Hi friends, అందరికీ నమస్కారం. Welcome to Sunburn Studios. Hyderabad Banjara Hills పెద్దమ్మ తల్లి గుడి కూల్చేశారు. అక్కడున్న భక్తులు నిరసనలు తెలియజేస్తున్నారు. పెద్దమ్మ తల్లి గుడి ఎందుకు కూల్చారు, మేము ఏళ్ల తరబడి పూజలు చేసుకుంటున్నాం, అక్కడే బోనాల జాతర కూడా జరుపుతూ ఉన్నాం, మరి అలాంటప్పుడు అమ్మవారికి బోనాలు కూడా అర్పిస్తూ ఉన్నాం, మరి ఎందుకు గుడి కూల్చారని చెప్పి వాళ్ళు పోరాటం చేస్తూ ఉన్నారు. మనం గతంలో కూడా వినే ఉంటాం, కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే ఉందో అది హిందూ వ్యతిరేకి అని. దాన్ని అక్షరాల నిజం చేస్తున్నారేమో Telangana లో అని అనిపిస్తూ ఉంటుంది కొన్నిసార్లు ఇటువంటివి చూస్తూ ఉంటే. ఇప్పుడే కాదు, గతంలో కూడా Telangana లో అనేక హిందూ దేవాలయాలపైన దాడులు జరిగాయి. ముత్యాలమ్మ గుడిని ధ్వంసం చేశారు. అలాగే ఇంకా 2-3 హిందూ ఆలయాల మీద ధ్వంసం చేసినటువంటి పరిస్థితులను కూడా మనం చూసాం. కానీ అక్కడ ప్రభుత్వం ఏమాత్రం కూడా స్పందించదు. దాడి చేసినప్పుడు ఆ దాడి చేసిన వ్యక్తులు ఎవరు అని అడుగుదామా అంటే వాళ్ళు మతిస్థిమితం లేక చేశారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. మతిస్థిమితం లేని వ్యక్తులు హిందూ ఆలయాలను ఎందుకు టార్గెట్ చేస్తారు? అయితే ఈ ప్రశ్న అడిగేది ఎవరు? అక్కడ ఎవరైనా అడిగితే వాళ్ళ గొంతు నొక్కేసే ప్రయత్నం కూడా చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఈ పెద్దమ్మ తల్లి ఆలయం సుమారు 100 సంవత్సరాల నుంచి ఉందంట. 100 సంవత్సరాల నుంచి వాళ్ళు అక్కడ పూజలు చేస్తూ ఉన్నారు. అమ్మవారికి ఇచ్చినటువంటి చీర, సారె, నగలు అవన్నీ అమ్మవారి విగ్రహానికి ఉండగానే మరి రెవెన్యూ డిపార్ట్మెంట్ వచ్చేసి గుడిని కూల్చేసి అమ్మవారి విగ్రహాన్ని తొలగించి అక్కడ నుంచి వెళ్ళిపోయారంట. అదేంటని అక్కడ ఉన్న ఎంఆర్ఓ అని ఆ స్థానికులు అక్కడ ఉన్నటువంటి హిందూ మహిళలు అడగడంతో 2 కోట్లు ఇస్తే మీ గుడిని మీరు పెట్టుకోవచ్చు అని చెప్పి మాట్లాడడం కూడా జరిగిందంట ఎంఆర్ఓ. మరి ఆ రకమైనటువంటి పరిస్థితి ఆ Telangana లో ఎందుకు నెలకొంది? దానికి కాంగ్రెస్ ప్రభుత్వమే కారణమా, లేదంటే ప్రజల యొక్క హిందువుల యొక్క చేతగానితనమా? మరి తెలియని పరిస్థితి. అయితే ఇక్కడ ఒకవేళ నిజంగా Telangana ప్రభుత్వం డెవలప్మెంట్ చేయడానికే అక్రమ నిర్మాణాలను కూల్చివేసే దిశగా అడుగులు వేస్తూ ఈ ఆలయం ఏదైతే పెద్దమ్మ తల్లి ఆలయం ఉందో అక్కడ అక్రమంగా నిర్మించారు అని ప్రతిపాదన ఉంటే ప్రజల యొక్క అభిప్రాయం తీసుకొని హిందువుల యొక్క మనోభావాలు దెబ్బతినకుండా వాళ్ళు చెప్పేది ఏంటంటే అసలు అక్కడ ఆలయం ఉంది తీసేత్తనం అని చెప్పి మాకు మాట అన్న చెప్పాలి కదా. చెప్పకుండా రాత్రికి రాత్రి ఎలా కూల్చేస్తారు అమ్మవారి ఆలయాలను అని చెప్పి అక్కడున్న హిందువులు ప్రశ్నిస్తున్నారు. ఇప్పుడు నేను అన్నట్టు నిజంగా డెవలప్మెంట్కి ఆలయం మీకు అడ్డొస్తే వాళ్ళని అడిగి పలానా చోట ఆలయం కట్టుకోవడానికి మేము మీకు స్థలం కేటాయిస్తాం, ప్రస్తుతం ఈ ఆలయం తీసేద్దాం, ఇక్కడ డెవలప్మెంట్కి అడ్డం వస్తుందని చెప్పి అమ్మవారి విగ్రహాన్ని మళ్ళీ అక్కడ ప్రతిష్ఠ చేద్దామని చెప్పి హిందువులతో మాట్లాడి ఒప్పించినట్టయితే ఆ ప్రయత్నం బాగుండేది. అలా చేయకుండా హిందువుల్ని మభ్యపెట్టినట్టుగా పెట్టి మొదట ఎంఆర్ఓ ఏమో ఉంటుంది, మీ ఆలయం ఎక్కడికి పోదు అని చెప్పి మన ఆలయాన్ని ఎలా కూలుస్తారని చెప్పి అక్కడ ఉన్న మహిళలకు సపోర్ట్ చేసి మళ్ళీ ఆ ఎంఆర్ఓ గారే వచ్చి దగ్గరుండి ఆలయాన్ని కూల్చివేయడం హిందువుల్ని అక్కడ ఉన్న మహిళల్ని బాగా బాధించిందంట. ఎదురొచ్చిన మహిళల్ని, అడ్డం నిల్చున్న మహిళలను కూడా పక్కకు తోసేసి నెట్టేసి ఆలయాన్ని కూల్చేశారని చెప్పి వాళ్ళు మీడియాతో మాట్లాడుతున్నటువంటి వీడియోలు కూడా మనం అందరం చూస్తూనే ఉన్నాం. ఎందుకు ఈ రకమైనటువంటి పక్షపాతం హిందువుల మీద? హిందూ దేశంలో హిందువులకే మనుగడ కరువయ్యే పరిస్థితి వస్తుందా అనిపిస్తుంది కొన్నిసార్లు ఇలాంటి వార్తలు వింటూ ఉంటే. ఇప్పుడు మీరు హిందువుల్ని కూర్చోబెట్టి మాట్లాడి కన్విన్స్ చేసి ఆలయాన్ని వేరే చోట కట్టుకోండి అని స్థలం కేటాయిస్తే వాళ్ళు వద్దనలేదే, బంగారులాగా కట్టుకునేవాళ్ళు. అలా జరగకుండా, అలా చేయకుండా మీరు చెప్పా చేయకుండా ఆలయం కూల్చడం వల్ల ఆ హిందువులు ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకించే పరిస్థితి వచ్చింది. ఈసారి ఓట్ల కోసం మా దగ్గరికి ఎలా వస్తారో రండి, మేము మీ అంతు చూస్తామని వాళ్ళు మహిళలు వార్నింగ్ ఇచ్చేదాకా వచ్చిందంటే ప్రభుత్వం మీద ఏ రకమైనటువంటి వ్యతిరేకత ఉంది హిందువులు అనేది మనకు అర్థమవుతుంది. మరి పెద్దమ్మ తల్లి ఆలయం కూల్చడంపై మీ అభిప్రాయం ఏంటి? హిందువుల మీద, హిందూ ఆలయాల మీద దాడులు జరుగుతున్న నేపథ్యంలో ఇది మరొకటని అనుకోవచ్చా? ప్రభుత్వం కూడా హిందువుల మీద కక్ష కట్టింది అని అక్కడ ఉన్న వాళ్ళు ఆరోపిస్తూ ఉన్నారు. దాని మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.